పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యాన మంగళవారం ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాశం రామారావు, నాయకులు వివి జవహర్లాల్, ఎస్ఎస్ చెంగయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం ప్రజా చైతన్య యాత్రలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగానే mangalagiri పట్టణంలో మూడు రోజుల పాటు పదమూడు వార్డుల్లో పర్యటించి ఇల్లిళ్ళు తిరిగి ప్రజా సమస్యలను అధ్యయనం చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు కార్పొరేషన్ కార్యాలయం దగ్గర ధర్నా అనేటువంటిది జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, లోకేష్ గారు స్థానిక శాసనసభ్యులు, ఇప్పుడు మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు, మేము అధికారంలోకి వస్తే ఈ నియోజకవర్గంలో సుమారుగా ఇరవై రెండు వేల కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ళేసుకొని ఉన్నారు, వాళ్ళందరికీ పట్టాలు ఇస్తానని చెప్పేసి చెప్పాడు. mangalagiri పట్టణంలోనే సుమారుగా ఏడు వేల కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ళేసుకొని ఉన్నాయి. మనం కనుక ఒకటి నుంచి ఏడు వార్డుల దాకా చూసుకుంటే కొండ చుట్టూతా ఫారెస్ట్ భూముల్లో సుమారు రెండు వేల కుటుంబాలు ఇళ్ళేసుకొని ఉన్నారు. అదేవిధంగా రత్నాల చెరువు ఏరియా కానీ, పావురాల కాలనీ కానీ, అదేవిధంగా బాపనయ్య నగర్ కానీ అనేక చోట్ల వివిధ రకాలైనటువంటి ప్రభుత్వ భూముల్లో చెరువు పోరంబోకులు, వాగు పోరంబోకులు, కొండ పోరంబోకులు, అదేవిధంగా ఫారెస్ట్ భూములు, దేవాలయ భూముల్లో ఇల్లేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం లోకేష్ గారిని, మొన్న ఆయన ప్రకటన చేశాడు, mangalagiri నియోజకవర్గంలో ఇరవై రెండు వేల కుటుంబాలకి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సి ఉంటే మేము అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో ఐదు వేల ఆరు వందల కుటుంబాలకి ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పేసి ఆయన ప్రకటన చేశాడు. మరి మిగతా వాళ్ళంతా ఏం కావాలి? ఇంకా మిగతా ఉన్నటువంటి పదిహేడు వేల కుటుంబాలు ఏం కావాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి నుంచి మనం పరిశీలిస్తే కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా నలభై వేల కుటుంబాలు ప్రభుత్వ భూముల్లో ఇళ్ళేసుకున్నారు.